DAP DAP పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు. M forty five fungicide purpose. Hi, hello, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ రోజు అయితే మనము మన తోటలో మొదటి దఫా ఎరువు అయితే వేసుకుంటున్నామండి. సో మొదటి దఫా నేను ఇంతకుముందు చెప్పానండి. సో కానీ మొదటి దఫా దాని అది పో మనం చెప్పాను కదా, పూర్తిగా మునిగిపోవడం జరిగింది. మళ్ళీ మొదటి దఫా వేస్తున్నట్టే లెక్క. యాక్చువల్గా రెండోసారి మనం వేసేది, కానీ పూర్తిగా పోయింది, మొత్తం కూడా మళ్ళీ పెట్టాం కాబట్టి అన్నిటి కూడా మళ్ళీ మొదటి దఫా అందించేటువంటి ఎరువే మళ్ళీ కూడా అందిస్తున్నానండి. సో అందులో భాగంగా వచ్చేసి DAP, మనకు DAP ఇది వచ్చేసి చూసుకున్నట్లయితే పద్దెనిమిది నలభై ఆరు సున్నా డై అమోనియం ఫాస్ఫేట్ ఉంటుందండి. ఇది వేరు వ్యవస్థకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో అండ్ కొంచెం న్యూట్రియన్స్ కూడా కలిగి ఉన్నటువంటి ఏదైనా ఫెర్టిలైజర్ ఏదైనా ఉంది అంటే అది ఒక్క DAP మాత్రమే. సో కాబట్టి కొంచెం న్యూట్రియన్స్తో పాటు మనకు డై అమోనియం ఫాస్ఫేట్ కావాలి కాబట్టి డిఏపిని అయితే యూజ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా బ్రాంచెస్ రావడానికి అని చెప్పేసి మనకు కొంచెం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, సో ఫాస్ఫరస్తో పాటు పచ్చదనం ఉంచడంతో పాటు పొటాష్ ఉంటుంది కాబట్టి కొంచెం బ్రాంచెస్ అనేవి బ్రహ్మాండంగా వస్తాయండి. సో కాబట్టి మనకు యూరియా పర్సంటేజ్ పద్నాలుగు పర్సెంట్ ఉంటుంది. సో అది పక్కన పెట్టేస్తే యూరియా పర్సంటేజ్ గురించి ఫాస్ఫరస్ ప్లస్ ఇది చూసుకున్నట్లయితే ముప్పై ఐదు అండ్ పద్నాలుగు ఉంటుంది కాబట్టి మనకు గ్రీన్నెస్తో పాటు మనకు కావాల్సినటువంటి బ్రాంచెస్ కూడా బ్రహ్మాండంగా వస్తాయండి. సో కాబట్టి ఈ విధంగా DAP ప్లస్ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కలిపేసుకొని దాంట్లో ఫంగిసైడ్ పర్పస్లో ఎం ఫార్టీ ఫైవ్ అయితే యూజ్ చేస్తున్నానండి. సో ఇది వాల్ కంపెనీ వాళ్ళది. సో ఈ ఎం ఫార్టీ ఫైవ్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఒక అరకిలో వచ్చేసి ఎకరాకు నేనైతే వేసుకుంటున్నాను. ఇలా కాంబినేషన్లో మిక్స్ చేసుకొని మనమైతే ఎకరాకు చల్లుకుంటున్నామండి. ప్రజెంట్ కొంచెం కొంచెమే పోసుకుంటాం కాబట్టి ఇవైతే సరిపోతాయి. ఎకరా కట్టన్నర అయితే వేస్తున్నాను. సో ఇది ఎక్కువ, చాలా వరకు అయితే ఎక్కువ, ఇంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అయితే అవసరం లేదు. సో పోయినసారి అయితే నేను అరకట్టనే వేశాను. ఈసారి కొంచెం మంచిగా అందిద్దాం అన్న ఉద్దేశంతో ఇక్కడ కట్టన్నర అయితే వేస్తున్నానండి. సో పాట్లో వేసుకుందాం అనుకున్నా కానీ తడి కట్టిన తర్వాత వేసుకుందాం అన్న ఉద్దేశంతో తడి కట్టుకున్న తర్వాత వేసుకుంటానండి. నెక్స్ట్ టైం పాట్లో వేసుకుంటాను. ఈసారి అయితే తడి కట్టుకున్న తర్వాత డైరెక్ట్ ఇచ్చామంటే కొంచెం ఇమీడియట్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తడి కట్టేసి, నిన్న తడి కట్టాం కదా, ఇవాళ అయితే ఇచ్చేసుకుంటున్నాం. వెనకాల ఇంకా ఆల్రెడీ తడి అయితే కడుతున్నారు, ఇంకా సగం అవ్వలేదు. అది కూడా ఇప్పుడు మనం మొత్తం కూడా దీన్ని చల్లేయడం జరుగుతుంది. చెట్టు చెట్టుకి చల్లడం కాదు, చెట్టు చెట్టుకి కొంచెం కొంచెం పోయడం జరుగుతుంది. మీకు చూపిస్తాను. సో మనం ఎప్పుడైనా మిరప చెట్టుకి ఇలా మొదటి రెండో దఫా వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ చెట్టు దగ్గరకు అందిస్తాం. మొదటి రెండు దఫాలు ఎప్పుడైనా కానీ చెట్టు దగ్గరకు అందిస్తాం కాబట్టి ఆ రెండు దఫాల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలండి. సో మొక్క నుంచి కనీసానికి కనీసం ఒక రెండు ఫీ రెండు ఇంచులు ఒక రెండు ఇంచుల దూరంలో వేయాలండి. దగ్గరగా వేసినట్లయితే ఈ కాండం పైన తాకినట్లయితే ఈ కాండం అంతా కాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ కనీసానికి కనీసం ఒక రెండు ఇంచుల దూరం ఈ విధంగా మందు ఈ విధంగా దూరం ఉండేలా కనుక పెట్టుకున్నట్లయితే ఇదంతా కరిగి ఆడికే వెళ్తుందండి. మరీ దగ్గరగా వేసుకున్నట్లయితే చెట్ల పైన పుండ్ల లెక్క అయి మనకు మొక్క చనిపోకపోయినా కూడాను తర్వాత గాలి దుమ్ము వచ్చినప్పుడు పడిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక రెండు ఇంచుల దూరంలో ఉండే విధంగా ఈ విధంగా చల్లుకోవాలండి.